హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi three two one vlogs. ఈరోజు మన ఛానల్లో చేసి చేయబోయే వీడియో ఏంటంటే పచ్చిరొయ్యలు గుడ్లు కర్రీ అయితే చేస్తున్నాను. దానికోసం ముందుగా మనకు కావాల్సినవి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటోలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రొయ్యలు, గుడ్లు. స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా శుభ్రంగా కడుక్కున్న రొయ్యలను అందులో ఉప్పు కారం వేసి పక్కన పెట్టుకున్నాను. ఆ రొయ్యలను అందులో వేసి ఫ్రై చేయాలి. కొద్దిగా ఫ్రై అయిపోయాక అవి తీసేసి గుడ్లను అయితే ఫ్రై చేసుకోవాలి. గుడ్లు కూడా ఫ్రై ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టుకోవాలి. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను అందులో వేయాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు బేగా వేగిపోవాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే వేగిపోతాయి. ఉల్లిపాయలు వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేగించాలి. వేగిపోయాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని అయితే అందులో వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం వేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి అలా వేగనివ్వాలి. వేగిపోయాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలను అయితే అందులో వేసుకోవాలి. సాల్ట్ అయితే ముందు వేసాం కదా, చూసుకొని సాల్ట్ కూడా వేసుకోవాలి. రొయ్యలను వేసాక కొద్ది వాటర్ కూడా వేసుకొని అలా సగం కర్రీ ఉడికిపోయాక అప్పుడు గుడ్లను అయితే అందులో వేసుకోవాలి. గుడ్లు వేసాక ఒక పది నిమిషాలు అలా మూత పెట్టి ఉంచితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.